జై శ్రీరామ్. ఈరోజు బక్రీద్ పండుగను పురస్కరించుకొని గోవులను విచ్చలవిడిగా వధించేందుకు అటు ఛత్తీస్గఢ్ నుంచి మొదలుకుంటే, విజయవాడ నుంచి మొదలుకుంటే, కర్ణాటక నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా భాగ్యనగర్కు వేల సంఖ్యలో గోవులు తరలి వస్తా ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టులు కేవలము చెప్పుకోవడానికి మాత్రమే కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మెదక్ పట్టణంలో జరుగుతున్నటువంటి అల్లర్ల విషయం చూసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము, పోలీసులు కక్షగట్టి ఈ గో ప్రేమికులపైన, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలపైన హత్యాయత్నం జరుగుతూ ఉంది. ముస్లింలు కత్తులు తీసుకొని స్వైర విహారం చేస్తుంటే మారణాయుధాలతో, పదునైనటువంటి కత్తులతో దాడి చేస్తూ హత్యాయత్నం చేస్తున్నప్పటికీ ఇప్పటికీ వాళ్ళను అరెస్టు చేయకపోవడము దుర్మార్గము. అదేవిధంగా ఎవరైతే బాధితులున్నారో, ఎవరైతే గాయపడ్డారో, ఎవరైతే దెబ్బలు తిన్నారో వాళ్ళని రిమాండ్ చేస్తూ ఈరోజు హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఆవులను కోసేందుకు రాష్ట్ర ప్రభుత్వము, పోలీసులు దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నారు. ఇది ముమ్మాటికి ద్రోహము. గోహత్య నిషేధ చట్టం అమలు చేయాల్సినటువంటి పోలీసులే దాన్ని ఉల్లంఘిస్తూ ఈరోజు ఓటు బ్యాంకు రాజకీయాల కోసము, ఒక వర్గం మెప్పు కోసము, ముస్లింల మెప్పు కోసము హిందువుల యొక్క పరమ పవిత్రమైనటువంటి ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి గోవును వధిస్తూ రెచ్చగొట్టేటటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి మూకలను వదిలేస్తూ హిందువులను భయపెడుతున్న సంఘటన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది తగదని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తా ఉంది. వెంబడే ఈ రోజు రాత్రి మొత్తం కూడా ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలున్నాయో వాళ్ళని మొత్తం కూడా జల్లెడ పట్టి కట్టేసినటువంటి ఆవులను విడుదల చేసి మదరసాలు కావచ్చు, మసీదులు కావచ్చు, వాళ్ళ యొక్క ఏరియాలలో ఇప్పటికే చాలా వేల సంఖ్యలో ఆవులు కోసేందుకు సిద్ధంగా ఉన్నాయి. వాటిని పోలీసులు వెంబడే విడుదల చేయాలి. అదేవిధంగా మెదక్లో ఉన్నటువంటి ఎవరైతే బాధితులున్నారో వాళ్లకు న్యాయం చేసి, ఎవరైతే దోషులున్నారో కత్తులతో దాడి చేసి హత్య చేసేందుకు ప్రయత్నం చేశారో వాళ్ళను వెంబడే అరెస్టు చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తా ఉంది.